ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు. ఇంకా ఈ గురువారం ప్రార్థనల కోసం ఎవరైతే కనుక శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి కోరికలు కూడా త్వరలోనే తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నీ ఇంట్లో ఈ మూల ఒక శక్తి అనేది తిరుగుతూ ఉంది తల్లి. ఆ శక్తి ఎవరు, ఎందుకు అక్కడ తిరుగుతూ ఉంది అనేది ఈరోజు నీకు తెలియజేయబోతున్నాను అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇలాంటి ఒక విషయం అనేది ఎవరి ఇళ్లల్లో అయితే జరిగిందో వాళ్ళు నాకు కమెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇది నాకు ఈ మధ్య ఒక భక్తురాలు నాకు పంపించారండి. అక్క, ఇలాగ మా ఇంట్లో జరుగుతుంది, అందుకోసం మేము ఏం చేయాలి అని నన్ను అడుగుతున్నారండి. నిజంగా అలా జరిగితే కనుక ఏంటి అర్థం అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒక్కసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒక్కసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ప్రతిసారి కూడా అండి బాబా పంపించే ప్రతి సందేశాలకి కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. ఈరోజు కూడా అండి మన ఇంట్లో చాలామందికి కూడా తెలియని విషయం అండి ఇది. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది, రాత్రిపూట మన పూజలు చేస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి కొంతమంది సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారు అని అంటే, అక్క మేము ఏ పూజ చేయలేదు, దీపారాధన చేయలేదు, ఏమీ చేయలేదు, కానీ రాత్రిపూట 3 గంటల సమయంలో తెల్లవారుజామున మేము మా హాల్లోకి వెళ్ళినప్పుడు, రెస్ట్ రూమ్కి వెళ్దామని లేచినప్పుడు మా ఇంట్లో ఒక మంచి సువాసన, ఒక సాంబ్రాణి వాసన కానీ ఒక విభూది వాసన కానీ వస్తుందక్క, ఎందుకు అలా వస్తుంది అని అడుగుతున్నారండి. మొన్నటికి మొన్న ఒక ఆవిడ నాకు ఒక మెసేజ్ పెట్టారండి. ఆవిడ అంటున్నారనమాట. ఏమంటున్నారు అని అంటే, అక్క మా ఇంట్లో ఒక వాళ్ళు పెంచుకునే ఒక కుక్క అండి, అంటే కాలభైరవుడు అనమాట. కుక్కను పెంచుకుంటున్నామక్క మేము. ఆ కుక్క ఎప్పుడూ కూడా తెల్లవారుజామున 3 గంటలు అయితే చాలు, 3 గంటల నుంచి 3:30 గంటల సమయంలో ఒక మూల వాళ్ళ ఇంట్లో ఒక హాల్ ఉందండి. ఆ హాల్లో ఒక మూల మాత్రమే చూస్తూ అరుస్తూ ఉందక్క, ఎందుకు ఇలా జరుగుతుంది అని సందేహం అనేది వస్తుందండి. మనందరి ఇళ్లలో కూడా ఇది చాలా వరకు కూడా గమనిస్తూ ఉంటాం. నిజంగా కొన్ని కొన్ని శక్తులండి మన కంటికి కనిపించవు, కానీ మన ఇంట్లో ఏదైనా కుక్కలు ఉంటే కనుక, కుక్కలు కానీ పిల్లులు కానీ మూగజీవులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కంటికి ఇలాంటి ఒక శక్తి ఏదైనా మన ఇంట్లో ఉంటే అది దైవశక్తి కావచ్చు, లేదంటే కనుక మన పెద్దవాళ్ళ ఆశీర్వాదం, మన పెద్దవాళ్ళు కూడా ఇంకా కూడా కోరికలు తీరని వాళ్ళు మన ఇంట్లో తిరుగుతూ ఉండొచ్చు. అలాగా తను చెప్పిందండి, అక్క ఇలాగ జరుగుతూ ఉంది, ఏం చేయాలి, అది కూడా పర్టికులర్గా 3 గంటల నుంచి 3:30 సమయంలో అరుస్తూ ఉందక్క అని. అప్పుడు వాళ్ళకి ఒకసారి డౌట్ వచ్చిందండి. డౌట్ వచ్చి నేను ఒకసారి ఇక్కడ మనకి తెలిసిన గుడి దగ్గర ఆ గుడి యజమానిని అడిగానండి నేను. ఆయన అన్నీ కూడా మనకి చాలా క్లియర్గా చెప్తారు. అదే మనకి ఇక్కడ రామాపురంలో వైద్యనాథ సాయిబాబా గారి గుడి ఉందని చెప్పాను కదా, ఆయన చెప్పారనమాట, అమ్మ అది మరేం లేదు, నిజంగా చాలా అద్భుతం, అది అదృష్టం కూడా అలా జరిగితే, అంటే వాళ్ళ ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతుందని అర్థం తల్లి. ఏదైనా సరే ఒక మూల కుక్కలు కానీ పిల్లులు కానీ ఏదైనా సరే చూసి అరుస్తూ ఉన్న ఒక మంచి సువాసన అనేది మనకు వస్తూ ఉన్నా కూడా ఆ మూల అట్లాగా చూస్తున్నారు అని అంటే అక్కడ ఆ మూల ఎవరో కూర్చొని ఉన్నారనో, లేదంటే కనుక అక్కడ ఏదైనా సరే ఒక మంచి ఒక శక్తి అనేది ఉంది అని అర్థం. అక్కడ చాలా ఒక వెలుతురుగా కనిపిస్తూ ఉంటుంది. ఒక ఆవిడండి, మా ఇంట్లో అంతా చీకటిగా ఉందక్క, ఒక ప్లేస్లో మాత్రం చాలా వెలుతురుగా కనిపిస్తూ ఉంది అని. అది ఇన్ని రోజుల నుంచి ఒక భక్తురాలైతే ఏం చెప్పింది అని అంటే, నిజంగా నాకు అలా చీకటిగా ఉన్న ప్లేస్లో బాబాగారి రూపం అనేది కనిపించింది అక్క అని. అలాగా మనకి దైవశక్తి అయి ఉండొచ్చు, మనం ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాం, అలా మన ఇంట్లో ఒక్కసారిగా అలాగా జరిగింది అని అంటే అది నిజంగా దైవశక్తితో సమానమండి. అందువల్ల అప్పుడు ఏం చేయాలి, ఇలా అరుస్తూనే ఉందక్క, అందుకు కారణం అనేది దైవశక్తి అని చెబుతున్నారు, అందుకోసం ఏం చేయాలి అని చెప్పినప్పుడు మనకి ఆయన ఇచ్చిన సమాధానం అండి, అలా ఎవరికైతే కనుక అనిపిస్తుందో అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఏ మూల చూసైతే కనుక మన ఇంట్లో మనకి ఏదన్నా సరే ఒక కుక్కలు కానీ లేదంటే పిల్లి ఏదైనా సరే అరిచినప్పుడు ఏం చేయాలి అని అంటే, మామూలు పగలపూట మనం దీపారాధన చేస్తూ ఉంటాం, దేవుడికి హారతిస్తూ ఉంటాం. అటువంటి సమయంలో ఆ మూల ఏ మూల అయితే కనుక మనకి ఇలా అరుపులు వినిపించినప్పుడు అవి అంటే కుక్కలు అరుస్తున్నట్టుగా అనిపిస్తే ఆ మూల కూడా మనం కొంచెం హారతి ఇవ్వడం అనేది చేస్తే కనుక చాలా మంచిదమ్మా. అంటే దైవశక్తి ఆ ప్లేస్లో మనకు ఉందని అర్థం. అలాంటి సమయంలో ఒక గ్లాస్తో వాటర్ని ఆ మూలలో పెట్టడం కానీ, సాంబ్రాణి వేయటం కానీ, లేదంటే హారతి పూజ చేసేటప్పుడు హారతి ఇవ్వటం కానీ, ఆ ప్లేస్లో కొంచెం పసుపు నీళ్ళు అక్కడ ఎక్కువగా చల్లటం కానీ, విభూది లేదంటే కనుక మన ఇంట్లో విభూది రాత్రిపూట అరుస్తూ ఉంది, మనం అరుస్తూ ఉంటాం కుక్కలని, ఏంటి అరుస్తూ ఉంది ఇది అరవమాక, ఏ పడుకో అని చెప్పేసి మనం నిద్రలో ఉంటాం కదా, మనకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. తను అలాగే చేసేదంటండి, తిట్టడము వాటిని అరుస్తూ ఉంటా, చిరాగ్గా ఉంటుందని. అలాంటి సమయంలో వెంటనే ఆ కుక్కలు అలా అరవకుండా ఉండాలి అని అంటే అప్పుడు ఆ సమయంలో మనకి మెలకు వచ్చి లేస్తే కనుక ఆ సమయంలో మన ఇంట్లో విభూది ఉందనుకోండి, విభూది ఉంటే ఆ మూల కొంచెం విభూతిని జల్లితే కనుక అలా అరవడం అనేది ఆపేస్తుంది అని చెప్పి ఆ గుడి ఆయన చెప్పారండి. నిజంగా చాలా వరకు కూడా మంచి అదృష్టం ఉంటేనే ఇలా జరుగుతుందండి. ఒక దైవశక్తి మన ఇంట్లో తిరుగుతూ ఉంటేనే అలాంటి ఒక అద్భుతాలు అనేవి మన ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఒకసారి ఇలా చేసి చూడండి. మీ ఇళ్లలో ఎవరికైనా సరే ఇలా జరిగితే కనుక, అలా జరిగినప్పుడు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదండి. చాలా మంచి అదృష్టం అండి, అందరికీ దొరకదనమాట అలాంటి అదృష్టం. నిజంగా నాకు కూడా అండి, మన ఇంట్లో కూడా ఎన్నోసార్లు ఎప్పుడో మనం ఉదయాన పూజ చేసినప్పుడు సాంబ్రాణి పొగ వేసి మన సాంబ్రాణి పుల్లల వాసన వస్తుంది కదా మనకి, అది మనకి రాత్రిపూట 3 గంటల సమయంలో రావడం ఏంటి, విభూది వాసన రావడం ఏంటి అని అనుకునేదాన్నండి. వాటన్నిటికీ కారణం ఏంటి అనేది బాబా ఇప్పుడిప్పుడే నాకు తెలియజేస్తున్నారండి. అంటే ఇలాగా మన భక్తులందరినీ కూడా ఒక పెద్ద కుటుంబంలాగా తయారు చేసి మనకు తెలిసిన విషయాలు 4 విషయాలు మనం తెలియజేస్తున్న చేసే స్థితికి మనల్ని తీసుకురాగలిగారు అని అంటే ఇదంతా కూడా బాబాగారి ఆశీర్వాదమేనండి. అంతేకాకుండా వాళ్ళకి నిజంగా ఆ దైవశక్తి తోడుగా ఉందని కూడా మనం అర్థం చేసుకోవాలండి. అంటే మన పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే బయటకు వెళుతున్నారు, బయట ఊర్లలో చదువుకుంటున్నారు, ఏదైనా ఒక ట్రావెల్ ఒక ట్రిప్ కోసం వెళ్ళారు అని అనుకున్నప్పుడు వాళ్ళు తిరిగి వచ్చేంత వరకు కూడా మనం భయపడుతూ ఉంటాం. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదండి. మంచి సేఫ్టీగా బాబా కానీ మన ఇష్టదైవంగా ఎవరినైతే భావిస్తున్నామో అలాంటి ఒక దైవశక్తి అనేది మనకి తోడుగా ఉంది, మన పిల్లలకి కూడా తోడుగా ఉంది అని చెప్పి మనం ధైర్యంగా ఉండొచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు లైక్ చేసేటప్పుడు కింద హైప్ అనే ఒక పాయింట్ కనిపిస్తుందండి. ఆ హైప్ అంటే మీరు పాయింట్స్ ఏదైనా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు అందులో 220 కానీ 120 కానీ పాయింట్స్ అనేవి మీకు కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపిస్తే ఆ పాయింట్స్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కూడా పెద్ద సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.